హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వెల్లుల్లిని ఈ విధంగా తీసుకోవడం వలన, అంటే ఇది పాత పద్ధతే, కొత్త పద్ధతి కాదు. ఈ విధంగా తీసుకోవడం వలన సంవత్సరాల నుంచి ఉన్న దగ్గు, జలుబు, అలాగే ఛాతీలో కఫం ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయండి. అసలే చలికాలం కదా, చాలామందికి చాలా ఇబ్బంది ఉంటుంది. వెల్లుల్లి హెల్త్కి చాలా మంచిది, అది అందరికీ తెలుసు. కానీ తినే విధానం ఈ విధంగా తింటే నిజంగా చాలా మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. ఛాతీలో కఫం ఊరికి ఊరికే దగ్గుతూ ఉంటారనమాట. ఈ చలికాలం చాలామందికి జలుబు విపరీతంగా చేసేస్తుంది. ఈ ప్రాబ్లం అంతా కూడా మీకు అసలు లేకుండా ఉండాలి. ప్రతిదానికి సిరప్లు వాడకుండా, అలాగే ట్యాబ్లెట్స్ వాడకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనికి నేను ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. వెల్లుల్లిపాయ తీసేసి దాంట్లో ఉన్న పొట్టు తీసేసేయండి, పొట్టు ఉండకూడదు మనకి. ఇది ఈరోజు నేను చేస్తున్న రెమెడీ కాదండి, మా చిన్నప్పుడే ఇది ఇలా తయారు చేసేవారు. చాలామందికి తెలీదు, కొంతమంది తెలిసినా మర్చిపోయారు. ఇప్పుడు నేను చేసిన వీడియో చూస్తే చాలామందికి కూడా గుర్తు రావచ్చు, అవును కదా మన అమ్మమ్మ ఇలా చేసింది, మన నానమ్మ ఇలా చేసిందని ఖచ్చితంగా మీకైతే గుర్తొస్తుంది. గుర్తొస్తే కామెంట్ చేయండి ఎంతమందికి గుర్తుంది అని. ఎందుకంటే కొత్తది కాదు కదా, పాతది కదా. పాతది ఎప్పుడూ ఒక్కసారి చూడంగానే గుర్తొచ్చేస్తాయి, అలా మన మెమరీలో అలా ఉండిపోతాయి అన్నమాట. కాకపోతే ఒక్కొక్కసారి గుర్తుకు రావు తొందరగా. ఇలా వెల్లుల్లి ఒలిచేసేయండి, ఉన్నవన్నీ కూడా నేను ఒలిచేస్తున్నాను. ఒలిచిన తర్వాత మనం ఇప్పుడు నేను సగం వెల్లుల్లి, మొత్తం వెల్లుల్లి కాకుండా సగం వెల్లుల్లి వచ్చేసేమో, సగం అంటే కాదు, ఒక ఆరు పాయల వరకు పక్కన పెట్టేసుకోండి. మిగిలినవన్నీ కూడా మనం దంచుకోవాలి. మిక్సీలో వేయొద్దండి, దంచాలి అంతే. కచ్చాబచ్చగా దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఏం దంచనవసరం లేదు. మిక్సీలో మాత్రం వేయకండి. చిన్న రోట్లో కానీ, మనం మసాలా నూరుకున్న నోట్లో కానీ ఉంటే, అల్లం నూరుకునేది ఉంటే అందులో వేసి దంచేసేయండి. పొట్టు లేదు కదా, మనకి మెత్తగానే వచ్చేస్తాయి అన్నమాట. మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఎలా ఉన్నది అని కూడా కామెంట్ చేయండి. మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇది ఇప్పటి రోజుల్లో అందరికీ షేర్ చేయాల్సిన విషయం అన్నమాట, అందుకే చెప్తున్నాను. ఇలా దంచుకోండి మెత్తగా. దంచుకున్న తర్వాత మనం రెండు భాగాలుగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది మనం ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. ఈ దంచుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని మన దగ్గర అంటే వాడకుండా పక్కన పెట్టేసి ఉన్న మట్టి ప్రమిద ఉంటుంది కదా, అలాంటిది తీసుకోండి. ఇది మట్టి ప్రమిదలో మాత్రమే చేసుకోవాలండి, స్టీల్ గిన్నెల్లో వాటిల్లో చేసుకోకూడదు. మట్టి ప్రమిద నేను వాడకుండా ఉన్నది ఒకటి నా దగ్గర ఉంది. ఒకవేళ లేకపోయినా కానీ తేవండి, బయటికి వెళ్ళి తీసుకురండి, ఎందుకంటే మనకి అవసరం కదా. తీసుకొచ్చి చిన్నదే ఒక్కటే తెచ్చుకోండి, చిన్నది. అది ఇందులో ఇవి వేసుకోండి, నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయొద్దు. అలాగా ఆ వెల్లుల్లి ఆ మట్టి ప్రమిదలోనే ఆ దానంతలా అదే వేడెక్కాలి, వేడెక్కి ఉడకాలి. ఉడకడం అంటే ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు ఆ విధంగా చేయండి. ఇది కాస్త ఉడికితే మనకి మెత్తబడిపోద్ది కూడా వెల్లుల్లి, ఆ వేడి తగ్గగానే మెత్తబడిపోద్ది. కానీ మనకి కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవ్వాలి. ఆ వెల్లుల్లి సహజంగానే నీరు ఉంటుంది కదా, కొంచెం టైం పడుతుంది, కానీ ఇబ్బంది ఏమీ లేదండి. చాలా వరకు కూడా మీకు ఒక 5 నుంచి 7 నిమిషాల్లోనే మొత్తం మనకి తడంతా పీల్చేసుకొని పూర్తిగా కలర్ చేంజ్ అవ్వడం, మెత్తబడిపోవడం జరుగుతాయి. కాకపోతే కొత్తగా ట్రై చేసే వాళ్ళు కనుక అయితే కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే ప్రమిద కదా, చిన్న మంట, పెద్ద మంట వస్తుంది, చిన్న ప్రమిద కదా, కొంచెం ఫస్ట్ టైం అనుకోండి కొంచెం భయపడుతూ ఉంటారు, అంతే, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏం భయం లేదు, చక్కగా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కాలిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకుందాం. సిమ్లోనే చేయండి, ఇది హై మంట మీడియంలో ఏం పెట్టద్దు, సిమ్లో చేస్తేనే మనకు చక్కగా ఉడుకుతుందనమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు అవి తీసుకొని ఒక గిన్నెలోకి, వేరే గిన్నెలోకి తీసేసుకొని ప్రమిద పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇవి రెడీ అయినాయి, చక్కగా కాలాయి, కొంచెం రంగు కూడా చేంజ్ అయ్యాయి, చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉన్నాయి. ఇలా ఉండాలి. ఇది పర్ఫెక్ట్ మెడిసిన్ అనమాట, హోమ్ రెమెడీ, చాలా మంచిది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, వేరొక గిన్నె తీసుకొని మనం దంచుకున్నాం కదా ఇందాక వెల్లుల్లి, ఆ దంచుకున్నది 2 భాగాలుగా మీరు చేసుకోండి. ఒకటేమో ఈ గిన్నెలో వేస్తున్నాను, ఇంకొద్దిగా గ్లాసులో ఉంది కదా అది వచ్చేసి వేరే గిన్నెలో వేసుకుందాం. ఇలా ఇది దంచింది 2 భాగాలుగా మనం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు మొత్తం 3 భాగాలు అయినాయి, చూసారు కదా. ఇప్పుడు ఈ కాల్చుకున్న వెల్లుల్లి ఉంది కదా, ఈ కాల్చుకున్న వెల్లుల్లిలో సైంధవ లవణం వేసుకోండి. అంటే మన మామూలు ఉప్పు అన్నది అస్సలు పనికిరాదండి దీనికి, కూరల్లో వేసుకునేది. మీరు అది వేసిన ఉపయోగమే ఉండదు. సైంధవ లవణం అని చెప్పి మనకి బయట దొరుకుతుంది. ఇప్పుడు అది మనం కర్రీస్లో కూడా వాడుకుంటున్నాము ఎక్కువ, మా ఇంట్లో అదే మేము వాడుతూ ఉంటాం అనమాట. అది మాత్రమే మీరు వేసుకోవాలి. సైంధవ లవణం కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా వేస్తేనే మనకి అదంతా ఆల్రెడీ బాగా మెత్తబడిపోయి ఉంటాయి కాబట్టి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ పక్క దాంట్లో వేసుకోవాల్సింది ఏంటంటే నల్లుప్పు. నల్లుప్పు కూడా మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. అది కూడా కొద్దిగా, ఎక్కువ కాదండి. అది కూడా మేము యూస్ చేస్తూ ఉంటాము. అంటే హెల్త్కి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉంటాం కాబట్టి ఈ నల్లుప్పని, ఈ సైంధవ లవణం, ఇవే ఈ కల్లుప్పులు ఇలాంటివి వాడం అనమాట, చాలా తక్కువ. ఇప్పుడు ఈ పక్క దాంట్లో వచ్చేసి తేనె వేసుకోవాలి. ఇలా 3 అయితే, అంటే తేనె 1 స్పూన్ వేసుకోండి. ఇలా 3 అయితే మనం రెడీ చేసుకున్నాం కదా, ఒకసారి కలపండి. ఇలా కలిపితే ఇది ఇప్పుడు తేనె ఉన్ను వెల్లుల్లి మనకు ఎలా తయారవుతుందంటే మురబ్బాలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం వెల్లుల్లి తేనె.
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా 3 భాగాలుగా మనం చేసేసుకున్నాం కదా, ఈ 3 భాగాలుగా చేసుకున్నది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ 3 భాగాల్లో మీరు 3 భాగాలు చేసుకోవాలి. మళ్ళీ నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు నేను 6 వెల్లుల్లి కాల్చాను కదా, ఆ కాల్చినవి 3 భాగాలు చేసుకున్నాను. అంటే 2 2 2 అలా చూసారా ఈ విధంగా. ఇప్పుడు ఆ వెల్లుల్లి ఆ పక్కన ఉన్నవి కూడా 3 3 భాగాలు చేస్తాను. అంటే తేనె కలిపింది అలాగే నల్లుప్పు కలిపింది కూడా 3 3 భాగాలుగా మనం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన ఏంటంటే మనకి లాభం ఏంటంటే, ఇప్పుడు బాగా జలుబు బాగా దగ్గు ఉండి ఛాతీలో కఫం ఎక్కువగా ఉండి చలికాలం బాగా ఇబ్బంది పెడుతుంది అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇది ఇప్పుడు నేను 3 ఇదిగోండి తేనెది కూడా 3 భాగాలు చేసేసాను చూస్తున్నారు కదా. అలాగే ఆ నల్లుప్పుది కూడా 3 భాగాలు చేసేస్తాను. మీరు పొద్దున్న ఒక భాగం, మధ్యాహ్నం ఒక భాగం, అలాగే రాత్రికి ఒక భాగం, అలా రోజులో ఈ 3 భాగాలు కూడా తీసుకోవాలి. ఏది తీసుకోవాలి అన్నది మీ ఇష్టం. ఒట్టి వెల్లుల్లి సైంధవ లవణం తీసుకుంటారా, లేదా తేనె వెల్లుల్లి కలిపింది తీసుకుంటారా, లేకపోతే నల్లుప్పు ఇలా వెల్లుల్లిపై కలిపింది తీసుకుంటారా, మీ ఇష్టం. మీకు ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. 3 తీసుకోమని అర్థం కాదు, మూడిట్లో ఏదో ఒకటి మాత్రమే తీసుకోమని చెప్తున్నానండి. అది కూడా 3 భాగాలు చేసుకున్నాం కదా, ఆ 3 భాగాల్లో ఉదయం ఒక భాగం, మధ్యాహ్నం ఒకటి, రాత్రికి ఒకటి మాత్రమే తీసుకోండి. అదే వెల్లుల్లి తీసుకుంటాము ఉడికించినవి అనుకుంటే పొద్దున్న 2, మధ్యాహ్నం 2, అలాగే సాయంత్రం 2 వెల్లుల్లి తీసుకోండి. అలాగా ఒక రోజు మీకు సరిపోతుందన్నమాట. ఏదైనా తేనెలో కలిపిందైనా కానీ సేమ్ అట్లానే ఇలా తీసుకోండి. తీసుకుంటే మీకు చాలా వరకు కూడా తగ్గిపోతుంది. పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి అంతే తీసేసుకోండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి మాత్రమే, అందులో ఏదో ఒకటి మాత్రమే తీసుకోండి, 3 తీసుకోవద్దు.